Hi madam, బాగున్నానండి రవళి గారు, మీరు ఎలా ఉన్నారు? భోజనం చేసామండి, మీరు తిన్నారా? పూల చెట్టు రవళి గారు. మీ పేరు, మీ అమ్మగారి పేరు, మీరు ఉండే ప్లేస్, మీ క్వశ్చన్ అడగండి. Government job government job Ravali గారు, అమ్మ ప్లీజ్ చెప్పండి రవళి గారు గవర్నమెంట్ జాబ్ ఎప్పుడు వస్తుంది? ధనలక్ష్మి గారు వారి అమ్మగారు. టూ ఇయర్స్ అలా పడుతుందేమో అని చూపిస్తుందమ్మా. Two to three years. నీకు ఏదైనా రెండు ఆప్షన్స్ ఉన్నాయా జాబ్కి? డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ని, డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్, లైక్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. నలుగురికి పాస్ అవుతుంది, వాళ్ళకి ఏదైనా ప్రశ్నలు ఉంటే అడుగుతారు. హాయ్ అండి శ్రీశైలం గారు, హాయ్ అండి. టూ ఆప్షన్స్ ఉన్నాయి, అదే కనిపిస్తుంది ఇక్కడ. ఏ ప్రిపేర్ అవుతున్నారు, ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారండి? Groups and teachers, okay okay. Groups పడతాయి కదా, గ్రూప్ వన్ పడిద్ది ఇప్పుడు మళ్ళీ సెప్టెంబర్ అన్నారు, అక్టోబర్ దాకా పడుతుందేమో నోటిఫికేషన్.
D S C teacher job. Okay ఓకేనండి. స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి. మీ పేరు, మీ అమ్మగారి పేరు, మీరుండే ప్లేస్ అండ్ మీ క్వశ్చన్ అడగండి. రేణుక ఆలోచన ఏమిటి నా మీద? శ్రీశైలం గారు మీ పేరు, మీ అమ్మగారి పేరు, మీ ప్లేస్ అండ్ మీ క్వశ్చన్ చెప్పాలండి. మీ వైఫ్ గారి పేరు రేణుకానా? స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. మీ పేరు, మీ అమ్మగారి పేరు and me place and question అడగండి శ్రీశైలం గారు. అర్చన గారు హాయ్ అండి. మీ పేరు, మీ Srisailam Bhulakshmi colony, my person Renuka ఆలోచన ఏమిటి? అమ్మ శ్రీహరి గారు పర్సన్ రేణుక గారు, శ్రీహరి గారి మదర్ పేరు భూలక్ష్మి గారు. చెప్పండి అమ్మ, రేణుక గారు ఆలోచన ఏంటి? మీకు రేణుక గారికి ఏమైనా గొడవలు జరిగినాయా? ఆవిడ కొంచెం కోపంగా ఉన్నారు మీ మీద, అలిగారు అలిగారు కోపంగా అలిగారు. మొత్తానికైతే మంచి ఫీలింగే ఉంది కానీ అలిగారు మీ మీద. ఎలా అంటే నాకేం తెలుసండి, అలిగినట్టు కనిపిస్తుంది. మీ మీద మంచి ఫీలింగే ఉంది, పాజిటివ్ ఫీలింగే ఉంది, నెగిటివ్ అని ఏం లేదు. కానీ ఏవైనా కావాలేమో అడిగి తెలుసుకోండి. మీ పేరు, మీ అమ్మగారి పేరు, మీరు ఉండే ప్లేస్ అండ్ మీ క్వశ్చన్ అడగండి. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి, లైక్ నెంబర్ చెప్పండి నాకు, అప్పుడే క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాను. నార్మల్ టారో కార్డ్ రీడింగ్ కాదండి ఇది, ఈ అఘోర తాంత్ర కార్డ్స్ ఇవి. సో దశమహావిద్యల గురించి తెలుసా అండి ఏమన్నా? దశమహావిద్యలు ఎవరికైనా తెలుసుకోవాలని ఉందా? గురు దీక్ష తీసుకోవడం, సాధన చేయడం ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందా? తెలుసుకోవాలని ఉందా? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందా? అఘోర సాధన అంటే ఏంటి అని తెలుసుకోవాలని ఉందా? దశమహావిద్యలు, తంత్ర విద్యలు, అమ్మవారి పది అవతారాలు, తంత్ర అవతారాలు అన్నీ. మామూలుగా మనం సరస్వతీ దేవి దేవి అంటాం. అదే తంత్రంలో దశమహావిద్యల్లో మాతంగి దేవి, దశమహావిద్యలకి సరస్వతి. ఓకే, ఇంకొకళ్ళు కాళీ, కాళీమాత, చిన్నమస్తాదేవి. చిన్నమస్తాదేవి అమ్మవారిని చూసినప్పుడు భయం వేస్తుంది మనందరికీ. కానీ చిన్నమస్తాదేవిని అందరూ భయపడుతూ భయపడుతూ చూస్తారు. కానీ చిన్నమస్తాదేవి అంటేనే త్యాగం, మనకి త్యాగం నేర్పిస్తుంది. మన కోసం, మనం నమ్మిన వాళ్ళ కోసం ఏదైనా చేయాలి, త్యాగం చేయాలి అని నేర్పిస్తుంది. దశమహావిద్యలు, అఘోర సాధన, దశమహావిద్యలు, గురుదీక్ష. ప్రతి ఒక్కళ్ళు దీక్ష, గురుదీక్ష కానీ సాధన, ఒక్క సాధన అయినా చేస్తే ఈశ్వరునికి మోక్షం పొందినట్టేనండి, సాధన సిద్ధి చెందితే. సో మ్యాక్సిమం ట్రై చేయండి, సాధన చేయడానికి ట్రై చేయండి, మోక్షం తొందరగా లభిస్తుంది మనకి. Mother name Krishnaveni Sravani, Srikakulam. Manikanta Sravani కోసం ఏం ఆలోచిస్తున్నారు? ఇది మొన్నే చూసాం కదండి. ఫీలింగ్స్ అనేవి ఎవ్రీ వీక్ కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ చూడాలి. మణికంఠ గారు శ్రావణి కోసం ఏం ఆలోచిస్తున్నారు? ఆయన కన్ఫ్యూజన్లో ఉన్నారు, మీ గురించి రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు. ఒక్కొక్కసారి మంచిగా ఆలోచిస్తున్నారు, ఒక్కొక్కసారి చెడ్డగా ఆలోచిస్తున్నారు. ఆయనకి ఏం ఆలోచన తెలియట్లేదు. మీకు మధ్య గొడవలు బాగా జరిగినట్టున్నాయి, వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఎలా చేయాలి మేడం సాధన? సాధన ఎలా చేయాలంటే ఫస్ట్ మీరు ఒక మంచి గురువుని ఎంచుకోవాలి. గురువు లేకుండా గురుదీక్ష సాధన ఏమి చేయకూడదు, అవన్నీ మనకు తిరిగి కొడతాయి. సో అది ఫస్ట్ గురుదీక్ష తీసుకోవాలి, ఒక మంచి గురువుని ఎంచుకోవాలి, గురుదీక్ష తీసుకోవాలి. ఆ గురువు గారు మనకు ఒక మంత్రం ఇస్తారు, ఆ మంత్రాన్ని మనం సిద్ధి చేసుకోవాలి. కొన్ని వేల కోట్ల సార్లు మనం జపించి సిద్ధి చేసుకోవాలి. సో దాంతోనే మన లైఫ్లోని చాలా వరకు ప్రాబ్లమ్స్ అవి క్లియర్ అయిపోతాయి.
దాని తర్వాత మనం దశమహావిద్యల్లో ఏదో ఒక విద్య, అది కూడా మనం ఎంచుకోమండి ఏ విద్యను సాధన చేయాలో. అమ్మవారే మనకి స్వయంగా కనిపించి కల్లో మనకు చెప్తారు. ఆవిడే మనకు ఒక ఒకటి పంపిస్తారు ఆదేశాన్ని, మీరు ఈ ఈ రూపానికి మీరు సాధన చేసుకోండి అని స్వయంగా. మనం అదే చేయాలి. అది చేస్తేనే మనకు సిద్ధి పొందుతాం మనం. ఇంకా వేరేది ఏది చూస్ చేసుకున్నా మనం సిద్ధి పొందాం, లేదా మన గురువు గారు మనకి ఇస్తారు. బ్లాక్ మ్యాజిక్ రిమూవ్ అవడానికి రెమెడీ ఏమి ఉండదండి. రెమెడీ అట్లా చెప్పకూడదు. అసలు అది ఏం బ్లాక్ మ్యాజిక్, వాళ్ళ మీద ఎందుకు చేశారు, అది ఎలా చేశారు, ఎన్ని బంధనాలు వేశారు, దాన్ని ఎలా తీయాలి, అవన్నీ చూసిన తర్వాత అప్పుడు అవి ఏం చేయాలి అనేది చెప్తారు. వాళ్ళే తీస్తారు. మనం రెమెడీస్తో పోయే బ్లాక్ మ్యాజిక్స్ అసలు ఉండవండి. అసలు బ్లాక్ మ్యాజిక్ జరిగిందని తెలుసుకోవడం ఎలా? అసలు బ్లాక్ మ్యాజిక్ జరిగింది అని తెలుసుకోవడం ఎలా మనకి? అది ఐడియా ఉందా? బ్లాక్ మ్యాజిక్ అంటే అసలు బ్లాక్ మ్యాజిక్ అంటే ఏంటి అనేది ఐడియా ఉందా? పోనీ బ్లాక్ మ్యాజిక్లో చాలా రకాలు ఉంటాయండి. బ్లాక్ మ్యాజిక్ అనేది మనం అనుకుంటాము, చాలా ఉంటాయి. దానిలో ఉచ్చాటన ఉంటుంది, మారణ క్రియ ఉంటుంది, వశీకరణ, ఇవన్నీ ఒక క్రియలు అనమాట బ్లాక్ మ్యాజిక్లో. బ్లాక్ మ్యాజిక్ అనేది దానిలో మనం కొంతమంది తినిపిస్తారు, తినిపించి చేస్తారు. కొంతమంది మనం వేసుకునే బట్టలు యూజ్ చేసి చేస్తారు. కొంతమంది మనం నడుస్తున్నప్పుడు మన కాలి కింద మట్టిని తీసుకెళ్ళి చేస్తారు. కొంతమంది అసలు మనం ఏం మాట్లాడుతున్నామో మనం మాటలు విని మన వాయిస్ రికార్డ్ చేసుకొని తీసుకెళ్ళి చేసేది కూడా ఉన్నాయి. దీనిలో చాలా రకాలు ఉన్నాయండి. అసలు బ్లాక్ మ్యాజిక్ జరిగిందని మనం తెలుసుకోవడం ఎలా? చెడు కలలు వస్తాయండి బాగా. మందు పెట్టారా లేదా అని చెప్తారా? చెప్తామండి. మీరు చూడండి, మీకు మీరు అబ్జర్వ్ చేయండి ఆ మనిషిని, మీకే తెలుస్తుంది. మేము మా దాకా చెప్పడం ఎందుకు, మీరు చూడండి అతని శరీరంలో మార్పులు వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతని శరీరంలో మార్పులు వస్తాయి, ఆ మనిషి శరీరంలో మార్పులు వస్తాయి. అతను కాదు, ఆమె కాదు, ఎవరైనా. ఎక్కువ మైండ్లో ఎవరైతే పెట్టారో వాళ్ళ పేరే తిరుగుతూ ఉంటుంది. వాళ్ళు మాట్లాడేటప్పుడు గబుక్కున వాళ్ళ నోట్లో నుంచి స్లిప్ అయిపోతూ ఉంటుంది వాళ్ళ పేరు, అబ్జర్వ్ చేయండి. ఓకే. సెకండ్ థింగ్, వాళ్ళకి నిద్ర తగ్గిపోతుంది.
థర్డ్ థింగ్, వాళ్ళ బాడీలో షేప్స్ అన్నీ మారిపోతూ ఉంటాయి, లావ్ అయిపోవడం, పొట్ట పెరిగిపోవడం ఇట్లా. ఫోర్త్ థింగ్, తిన్నది అరగదు, బాగా తేపులు వస్తూ ఉంటాయండి వాళ్ళకి. తర్వాత చాలా తెలివిగల మనిషి కూడా ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటారు. అంటే ఇది బాగా ముదిరిపోయింది, ఒంటికి పట్టేసింది అంటారు కదా ఆ టైంలో. సో ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఇలాంటివన్నీ సిగ్నల్స్ ఉంటే వాళ్ళకి మందు పెట్టినట్టే. రెడ్డి మౌనిక గారు, మీ పేరు, మీ అమ్మగారి పేరు అండ్ మీ ప్లేస్, మీ క్వశ్చన్. రవళి, అమ్మ మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అమ్మ మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మీకు చెప్పినట్టున్నా కదండి, మీ మదర్ మీద ఏదో క్రియ చేశారు, అందుకే అప్పటి నుంచి స్లీప్లెస్, డిప్రెషన్. బ్లాక్ మ్యాజిక్ ఎలా గుర్తుపట్టాలి అని అంటే, ఆ మనిషి రోజు రోజుకి క్షీణించిపోతారండి, నిద్ర పట్టదు. ఫస్ట్ సిమ్ కొన్ని సిమ్టమ్స్ చెప్తాను. నిద్ర పట్టదు, కళ్ళ కింద డార్క్ సర్కిల్స్లా వస్తాయి. థర్డ్ థింగ్ ఏంటి అంటే, ఒక్కొక్కసారి వాళ్ళకి చెడు కలలు వస్తాయి. అంటే కలలో అశ్లీలమైన స్వప్నాలు అంటారు కదా, అవి వస్తాయి. ఓకే, కొంతమందికి అంటే కొంచెం నీచమైన వాటితో యూజ్ చేసి చేస్తారు కదండి, అందరికీ కాదు. మనం అరచేయి ఉంటుంది కదా, అరచేయిని ఇట్లా నలుపుకొని కొంచెం సేపు తర్వాత మనం స్మెల్ చూస్తే మన స్మెల్ చాలా చండాలమైన స్మెల్ వస్తుందండి. అది కూడా వన్ ఆఫ్ the symptom. మీరు మందు మందు పెట్టినా వర్క్ అవ్వకపోతే మీరు చెప్పినవి కనిపించవు కదా అమ్మ. మీ అమ్మకి అలానే జరుగుతుంది ఎప్పుడైనా సరే ఎవరో చేయించుంటారమ్మా, ఏముంది. మీ అమ్మగారి రెడ్డి మౌనిక, రెడ్డి మౌనిక, మీ అమ్మగారి పేరు సావిత్రి శేఖర్పల్లి. నీ లైఫ్లోకి వెంకటరామే వస్తాడా, కొత్త పర్సన్ వస్తారా అని చూడాలి, అంతేనా అమ్మా? ప్లీజ్ చెప్పండి అమ్మా, రెడ్డి మౌనిక గారి లైఫ్లో న్యూ పర్సనా లేకపోతే వెంకట్రామ్ గారు ఉన్నారు నాకైతే. మరి ప్రస్తుతానికి ఇంకొక పర్సన్ ఏం కనిపించట్లేదండి, వెంకట్రామ్ గారే కనిపిస్తున్నారు నాకు. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి.
Padmaja V hi అండి. ఎంత టైం పడుతుంది? టైం లైన్ ఇప్పుడు ఏం చెప్పలేమమ్మా, ప్రస్తుతానికైతే ఏం కనిపించలేదు టైం లైన్ చెప్పడానికి. Two fifty one rupees personal reading అండి. మీ మదర్ ఫోటో, మీ మదర్ నేము, వాళ్ళ మదర్ నేము, ఎక్కడ ఉంటారు, మీ mother photo and payment screenshot, కింద మీ ప్రాబ్లం రాసి పంపిస్తే నేను పూజలో చూసి కూర్చొని చెప్తానండి. రిమూవ్ చే రిమూవ్ చేయగలమండి. Sahil Lakhotra reading in Hindi. Yes yes Sahil, आपका नाम, आपका मदर का नाम, प्लेस और आपका క్వశ్చన్. షూర్ అండి, షూర్ అండి రవళి గారు. నేమ్ సోనాలి, మదర్ నా మదర్ का నేమ్ एक ही लाइन में लिख कर भेजो. మదర్ పేరు శేషమ్మ. నా ఫ్యూచర్ ఎలా ఉంటుంది చెప్పండి అమ్మా. మీ ఫ్యూచర్ ఓకే.
ఫ్యూచర్ బాగానే ఉంటుందండి, ఏం ప్రాబ్లం లేదు. ఫ్యూచర్లో మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో అది క్లారిటీగా రండి. ఎడ్యుకేషనా, కెరియరా, లేకపోతే హెల్తా, మీ రిలేషనా? ఫోన్ నెంబరు డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడమ్మా, ఛానల్ డిస్క్రిప్షన్లో. ఇప్పుడు లైవ్లో పింగ్ చేయడం కుదరట్లేదు, నెట్ ప్రాబ్లం ఉంది. ఛానల్ డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, eight five one nine eight one zero five four zero నా నెంబర్. వాట్సాప్ కన్సల్టేషన్ తీసుకోండి. హెల్త్ పద్మజ గారు, ఓకే. హెల్త్ మీ హెల్త్ డిగ్రేడ్ అవుతుంది, ఇంకా బెటర్ అవుతుంది, మళ్ళీ డిగ్రేడ్ అవుతుంది, మళ్ళీ బెటర్ అవుతుంది. అమావాస్య అప్పుడు కానీ దీనప్పుడు కానీ ఏదో కపాల క్రియలాగా మీ మీద చేయించున్నారు. కానీ మీకు కాళీమాత బ్లెస్సింగ్స్ ఉన్నాయి, అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉన్నాయి. అందుకే మీకు డిగ్రేడ్ అయ్యింది, మళ్ళీ ఓకే బాగుంటుంది. గర్భసంచిలో ఏమైనా ప్రాబ్లం ఉందా మీకు? అంటే పీరియడ్స్ అలా పీసీఓడి కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అలా కనిపిస్తుంది. Name Sonali, mother name Champa. क्या मुझे जो रिश्ता आ रहा है, क्या वहाँ मेरा रिश्ता पक्का होगा? प्लेस और रिश्तेदार, वो जो रिश्ता है ना उसका नाम क्या है, किसके साथ? ఓకే అండి రౌలి గారు, బాయ్. एक नहीं दो रिश्ते आ रहे हैं क्या आपका? సాహిల్, సోనాలి. అదే గర్భసంచి ప్రాబ్లమే కనిపిస్తుంది నాకు. సాహిల్ ఓకే. सोनाली एक नहीं दो रिश्ता, अभी एक देखना है। ओके, साहिल के साथ, ठीक है। एक minute. Mother name Champa Sonali, mother name Champa Sonali, name Champa Sonali, Sahil के साथ।
थोड़ा पेशेंस रखो और रिश्ता आगे बढ़ेगी। और थोड़ा आपको भी कुछ करना पड़ेगा उसके लिए, आपको भी कुछ त्याग देना पड़ेगा और जो वो रिश्तेदार जो मांगते हैं ना, वो देना ही पड़ेगा। विजडम लाइक మీ పేరు, మీ మదర్ పేరు, మీ ప్లేస్ అండ్ మీ క్వశ్చన్ పింగ్ చేయండి. మీ పేరు, మీ అమ్మగారి పేరు, మీ క్వశ్చన్ అండ్ మీ ప్లేస్ అండ్ పింగ్ చేయండి. స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి. మీ పేరు, మీ అమ్మగారి పేరు, మీరు ఉండే ప్లేస్ అండ్ మీ క్వశ్చన్. మీ పేరు, మీ అమ్మగారి పేరు ప్లీజ్ అడగండి.
హర హర మహాదేవ్ అని టైప్ చేయండి. స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి.
दिल मेरा चाहे जब भी तू आए।
ఇవాళ లైవ్ ఇక్కడితో క్లోజ్ చేద్దామమ్మా.